Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
పశు వైద్యశాల వెంకటగిరి సహాయ సంచాలకులు నేను. నా పేరు డాక్టర్ ఎం శ్రీహరి. ఇప్పుడు రొటీన్గా జరిగే కార్యక్రమాల గురించి ఇప్పుడు మేము ఇప్పుడే మీటింగ్ పెట్టుకున్నాము. ఈ కార్యక్రమాల్లో భాగంగా మనం ప్రధానంగా ఇప్పుడు సెమన్ లింగ నిర్ధారిత వీర్యము దాని గురించి ఇప్పుడు ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాలని అనుకుంటున్నాము. ఈ సెక్సార్టెడ్ సెమన్ అంటే ముఖ్యంగా ఒక కృత్రిమ గర్భధారణ చేసిన ఒక యానిమల్కి నూటికి తొంభై శాతం పేదోళ్ళు పుట్టే కార్యక్రమం ఇది. అలాంటి సెమను ఇప్పుడు గవర్నమెంట్ డెవలప్ చేసి అందరు రైతులకి అందుబాటులో ఉంచాలని చూస్తున్నారు. దీనివలన పాల ఉత్పత్తి కూడా పెరుగుతుంది, మంచి దూడలు పుడతాయి, మంచి పేయి దూడలు పుడతాయి. ఆ పేయి దూడల ద్వారా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఎక్కువ పాల ఉత్పత్తి సాధించేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సెక్సార్టెడ్ సెమను అందరు రైతుల్లోకి అందరు రైతులకి తెలియజేసి వాళ్ళు వేయించుకునే విధంగా, వాళ్ళ పశువులు వేయించుకునే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. దీనికి ఆరు వందల రూపాయలు దీని అసలు కాస్టు. దానికి నాలుగు వందల రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలు సబ్సిడీ గవర్నమెంట్ ఇచ్చి నూట యాభై రూపాయలు రైతు దగ్గర నుంచి కంట్రిబ్యూట్ అది వసూలు చేయాల్సి వస్తుంది. దీనికి నూటికి తొంభై శాతం పేదోళ్ళు పడతాయి. అదే కాకుండా ఇప్పుడు ఈ సీజన్లో వర్షాలు పడ్డాయి కాబట్టి ఈ చలికాలంలో దూడల్లో పశువుల్లో గొంతువాపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి హెచ్ఎస్ అంటాము, హెమరేజిక్ సెప్టిసిమియా అంటాము. దీనికి కూడా వ్యాక్సినేషన్ కార్యక్రమం ఆల్రెడీ కొన్ని చేసాము. ఇప్పుడు మళ్ళీ ఆ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా పశువులు ఆరోగ్యంగా ఉంటేనే మనకి మనం మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి పశువులకు మంచి వసతి కల్పించాలి. ఈ వసతి కల్పించడం కోసం గవర్నమెంట్ మనకి మినీ గోకులం అనే గొర్రెల షెడ్లు, పశువుల షెడ్లు, కోళ్ళ షెడ్లు ఏర్పాటు చేస్తుంది. దానిలో భాగంగా ఆరు ఆరు పశువులకి యానిమల్స్కి నాలుగు యానిమల్ పశువుల షెడ్డు, రెండు యానిమల్ పశువుల షెడ్డు, అట్లా యాభై గొర్రెలకి గొర్రెల షెడ్డు అట్లా ఇస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు మన డక్కిలి వెంకటగిరి మండలాల్లో కూడా చాలా చాలా ఇంచుమించు వెంకటగిరిలో ఒక వంద తొంభై తొంభై యానిమల్ షెడ్స్ వరకు శాంక్షన్ శాంక్షన్ పంపించున్నాము. అదేవిధంగా డక్కిలిలో కూడా ఇంచుమించు వన్ బై తొంభై పశు షెడ్లకు మనం శాంక్షన్ పంపించున్నాము. అవన్నీ అవుతాయి. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఎవరైనా రైతులు పేదలు ఉన్నా కూడా వీటికి అప్లై చేసుకుంటే షెడ్లు గవర్నమెంటే కట్టిస్తుంది ఎన్న ఉపాధి హామీ పథకం ద్వారా. ఇది ఒక కార్యక్రమం జరుగుతుంది. అదే ఆరోగ్యంగా మంచి పాల ఉత్పత్తి పెరగటం కోసం రైతులకి ఎండుగడ్డి ఒకటే సరిపోదు కాబట్టి గవర్నమెంట్ దానికి కూడా ప్రోత్సాహకాలు అందించి ఉపాధి హామీ పథకం ద్వారా పెరినియల్ ఫాడర్ బహువార్షిక సా పశుగ్రాసాల సాగును కూడా చేపట్టడం జరుగుతుంది. దీనికి దీనితో భాగంగా ప్రతి రైతు వాళ్ళ పశువుల కోసం పది సెంట్లు, ఇరవై సెంట్ల నుంచి యాభై సెంట్ల దాకా, అత్యధికంగా యాభై సెంట్ల వరకు సబ్సిడీ ద్వారా ఎన్ఆర్ఐజీసీ ద్వారా జాబ్ కార్డు ఉండే వాళ్ళకి అవకాశం కల్పిస్తుంది. ఒక యాభై సెంట్ల వరకు వాళ్ళు పశుగ్రాస సాగు చేసుకుంటే, బహువార్షిక పశువులు సాగు పశుగ్రాస సాగు చేసుకుంటే గవర్నమెంట్ ద్వారా ముప్పై ఏడు వేల రూపాయల వరకు గవర్నమెంట్ సహకారం అందిస్తుంది. వాళ్ళు ఆ డబ్బులతో మనం పెంచుకుంటూ మన పశువులు మేపుకుంటే మనం పాల ఉత్పత్తిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వచ్చే నెల పదిహేడవ తారీఖు నుంచి గొర్రెల్లో గొర్రెలకి, మేకలకి, పశువులకి, దూడలకి నట్టల నివారణ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్క రైతు దీంట్లో ఈ కార్యక్రమం తెలుసుకొని మేము సర్పంచ్ల వాళ్ళు కూడా తెలుపుతాము. ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళ వాటి పశువులకు కానీ వాటి గొర్రెలకు కానీ ఏమైనా నట్టల లోపల పురుగులు ఏమన్నా ఉంటే, గలిగిపాములు, జలగలు అవన్నీ ఉంటే వాటిని నివారించుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనివలన పశువు పశువులు ఆరోగ్యంగా ఉంటాయి, వాటి యొక్క ఉత్పత్తి కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది.
వేల వేల రూపాయలు అవుతుంది టెస్ట్.
ఈ ప్రాంతీయ పశు వైద్యాల వెంకటగిరి పరిధిలో నాలుగు మండలాలకి నియోజకవర్గ స్థాయిలో ఒక సిఏడిడిఎల్ ఉంది, కాన్స్టిట్యున్సీ లెవెల్లో డిసీజ్ డయాగ్నోస్టిక్ ల్యాబ్ అంటాము. అది వెంకటగిరిలో ఉంది. ఇది మనకి చాలా మంచి అవకాశం. ఇది ఇంతకుముందులాగా ఏదో ఏదో పశువుని చూసి వైద్యం చేసే అవకా వైద్యం చేసే పద్ధతి కాకుండా ఇప్పుడు పశువు యొక్క రక్తం పరీక్ష, మూత్ర పరీక్ష మరియు పేడ పరీక్ష చేసి వాటిలో ఏదైనా ఏం జబ్బు ఉందో మనం తెలుసుకొని చేసే అవకాశం మన వెంకటగిరి ఏహెచ్ హాస్పిటల్లో ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఏదో గుడ్డిగా ఎవరో ఒకరిని పిలిచి ఏదో చేసుకోకుండా ఉచిత ఏదో చేసుకోకుండా హాస్పిటల్కి వచ్చి ప పశువుల యొక్క బ్లడ్ వాటి పరీక్ష చేయించుకొని ఉచితంగా, అది కూడా ఉచితంగా పరీక్ష చేయించుకొని ఏ ఏ జబ్బు ఉందో మనం వ్యాధి నిర్ధారణ, సక్రమమైన వ్యాధి నిర్ధారణ చేసుకొని దానికి సరైన మందులు వాడుకో వాడుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు ఇది అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఉచితంగా ఉంటుంది ఇది. అదే మనం బయట ఇదే టెస్టులు చేసుకున్నట్టుంటే చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఎక్కడా లేదు, మన నియోజకవర్గం మొత్తానికి వెంకటగిరి దగ్గరే ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళ యొక్క పశువుల యొక్క ఆరోగ్యాన్ని బాగా చేసుకోవచ్చు చేసుకోండి.